అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారు ఎప్పుడు ఎలా ఏ రూపంలో కరుణిస్తారో తెలియదు, ఎవరిని కరుణిస్తారో అంతకన్నా తెలియదు. అమ్మవారి యొక్క లీలలు చాలా విచిత్రంగా ఉంటాయి, మనకి ఎంతో సందేశాత్మకంగా ఉంటాయి. అమ్మవారు సామాన్యంగా బాల రూపంలో వచ్చి కరుణిస్తారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకనే ఇంటికి చిన్నపిల్లలు గనక వస్తే, అంటే మనం ఆహ్వానించకుండానే గనక చిన్నపిల్లలు వస్తే వాళ్ళ చేతిలో తీపి పదార్థం పెట్టండి అని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అంటే ఆ వచ్చింది సాక్షాత్తు అమ్మవారే అయితే గనక ఆ తీపి పదార్థం తీసుకుని మనల్ని ఆశీర్వదించి వెళ్తారు కదా, అందుకే చెప్పుంటారు. సరే, అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా కాలం క్రితం మద్రాసులోని పరంగిమలై నందీశ్వరుణ్ణి దర్శించడానికి వెళ్తున్నారు. దారిలో త్రిశూలనాథర్ మరియు త్రిపుర సుందరి అమ్మవారిని దర్శించుకున్నారు. స్వామివారు ఎప్పుడూ కాలినడకనే తిరుగుతారు కాబట్టి ఒక అత్తి చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నారు, అంటే అంజూర చెట్టు కింద. హఠాత్తుగా వారికి దాహం వేసింది. అలా దాహం వేయడంతో మంచినీళ్ల కోసం శిష్యులని పిలిచారు. కానీ వారు స్వామివారికి కొద్ది దూరంలో విశ్రాంతి తీసుకుంటూ ఉండడం వల్ల వారికి వినిపించలేదు. అప్పుడే ఒక చిన్న పిల్ల ఒక చెంబులో మంచినీళ్లు తీసుకుని వచ్చి స్వామివారికి ఇచ్చింది. స్వామివారు ఆ నీటితో దాహార్తి తీసుకుని ఆ చెంబును తిరిగి ఇవ్వాలి అని చెప్పి చూస్తే ఆ పిల్ల ఎక్కడా కనిపించలేదు. అంతా వెతికారు స్వామివారు. అక్కడున్న వాళ్ళందరినీ అడిగారు, కానీ ఎవరూ తెలియదు అన్నారు. కొద్దిసేపు స్వామివారు ధ్యానంలో కూర్చుని ఆ వచ్చిన చిన్నపిల్ల అమ్మవారే అని తెలుసుకున్నారు. ఆ ఊరి వారిని అక్కడ ఉన్నటువంటి ప్రజలను పిలిచి తాము కూర్చున్న స్థలంలో తవ్వమన్నారు. వారు ఆ స్థలాన్ని త్రవ్వగా బాలాంబిక అమ్మవారు మరియు చండికేశ్వరి అమ్మవారి యొక్క మూర్తులు బయటపడ్డాయి. వాటిని తీసి అక్కడే ప్రతిష్ఠించమని చెప్పారు స్వామివారు. అదే ఇప్పుడు చెన్నై నంగనల్లూరులోని పళవతంగల్ నెహ్రూ నగర్లో ఉన్నటువంటి ప్రస్తుత ఆలయం. చూడండి, అమ్మవారు తిరుగుతారు తిరుగుతారు అంటే ఎందుకు తిరగరు? అందుకనే మన ఇంట్లో చిన్నపిల్లలు తిరుగుతున్నా, ఎవరో తిరుగుతున్నట్టు అనిపిస్తున్నా ఖచ్చితంగా దేవతలు ఉంటారు. దేవతలు తిరుగుతూ ఉంటారు మనం చేసే పనుల వల్ల, మనం చేసే ఆధ్యాత్మిక. అందుకనే చూడండి, ఏ స్తోత్రం చదివినా ఏం చదివినా సరే తప్పులు లేకుండా చదవండి అని చెప్పే కారణం అదే. ఆ ధ్వని తరంగాలకి అమ్మవారు ఖచ్చితంగా మన ఇంటికి వచ్చి తీరుతారు. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.